హలో అండి అందరికీ, welcome back to our channel, welcome back to another mini vlog. ఇవాళ నేను మీతో అయితే ఒక చిన్న టిప్ అయితే షేర్ చేసుకుంటాను. సో ల్యాక్ చేయకుండా అయితే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మనందరం కామన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా. నాన్ వెజ్ ఐటమ్స్ కానీ, బగారా రైస్ కానీ, బిర్యానీలో కానీ, కొన్ని చిన్న వెజ్ ఐటమ్స్లో కూడా యూస్ చేస్తూ ఉంటాము. కానీ మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఏంటి అంటే, మనం ముందే ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తొందరగా పాడవుతూ ఉంటుంది. డాగ్ వచ్చింది, అందుకే నేను అటు తిరిగి అయితే చూశాను, సో ఇగ్నోర్ చేసేయండి. పాడవుతూ ఉంటుంది కదా, సో అలా పాడవకుండా చిన్న చిన్న మెయింటైన్ చేస్తూ చిన్న చిన్న మెయింటైన్ చేస్తూ మంచిగా ఎక్కువ డేస్ అయితే స్టోర్ చేసుకునేలా చే చేసుకోవచ్చు అని చెప్తాను. మన కామన్గా ఏంటి అంటే చాలామంది పేస్ట్ గ్రైండ్ చేసేటప్పుడు కానీ రోట్లో దంచుకునేటప్పుడు కానీ వాటర్ యాడ్ చేస్తూ ఉంటారు. సో అలాంటివి వాటర్ అయితే అస్సలు మిక్స్ చేయకండి. వాటర్ మిక్స్ చేయడం వల్ల ఏంటి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ త్వరగా పాడవుతుంది. ఇది మెయిన్ థింగ్. ఇంకొకటి ఏంటి అంటే అందులో వాటర్ కంటెంట్ అయితే మనకు ఉంటుంది. సో మనం వాటర్ యాడ్ చేయని అవసరం లేదు, మనకు అది సరిపోతుంది. కానీ కొన్ని అల్లం ఏంటి అంటే కొన్ని వాడిపోయి ఉంటాయి. సో అలాంటివి అలా వాడిపోయిన అల్లం ఏంటి అంటే ఎక్కువ డేస్ స్టోర్ చేసుకోవడానికి అయితే పనికిరాదు. అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా యూస్ చేసుకోవడానికి అయితే యూస్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫైన్ పేస్ట్ చేసుకున్న తర్వాత అందులో వన్ పించ్, పించ్ అంటే ఇంత, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ క్వాంటిటీకి తగ్గట్టు హాఫ్ స్పూన్ కానీ వన్ పించ్ కానీ పసుపు అయితే యాడ్ చేసుకోండి. పసుపు యాంటీబ్యాక్టీరియల్ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్లో యూస్ చేయడం వల్ల ఎక్కువ డేస్ అయితే స్టోర్ ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆవాల నూనె ఉంటుంది కదండి, ఆవాల నూనె ఆవ నూనె ఆవ నూనె హాఫ్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్లో మిక్స్ చేయండి. అలా మిక్స్ చేయడం వల్ల మనకి ఎక్కువ డేస్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పాడవకుండా చ చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. సో అదేనండి ఇవాళ వ్లాగ్ అయితే. మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టిప్స్ మీకు కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. నాకు తెలియకపోయినా కానీ నేను తెలుసుకొని మరి మీకైతే ఇలాంటి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఒక్క థింగ్ అయితే గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసేటప్పుడు అస్సలు వాటర్ మిక్స్ చేయకండి. వాటర్ మిక్స్ చేయడం వల్ల తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి.